నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ. మనమైతే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వైరా దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మిర్చి సాగు చేస్తున్నటువంటి రైతులు అయితే మనతో ఉన్నారు. ఈ మిర్చి అంటే ఏంటంటే గత 5-6 సంవత్సరాల నుంచి లేదా 7 సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే కనుక నల్ల తామర పురుగు అనేది బాగా తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ఇది వరకు 40 క్వింటాలు వచ్చేది, ఇప్పుడు 15 క్వింటాలు రావడమే గగనంగా అయినటువంటి పరిస్థితి. కెమికల్ మందులు రోజు వాడినా సరే ఖర్చు పెరుగుతుంది తప్ప పెద్దగా దిగుబడి రానటువంటి పరిస్థితి. వారానికి 2000 ఖర్చు పెడితే కూడా మిర్చి పంట చేతికి వస్తుందో లేదో అటువంటి అనుమానం అనమాట. ఇప్పుడు మనతో ఉన్నటువంటి రైతు వినయ్ గారు అయితే కనుక గత సంవత్సరం అయితే కనుక హనుమాన్ కిషోర్ గారు తయారు చేసినటువంటి ప్రోబయోటిక్స్ అయితే వాడటం జరిగింది. దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది తెలుసుకుందాం. అలాగే మన వెనకాల ఉన్నటువంటి రైతులు అయితే వాడలేదు, కానీ ఈయన వాడిన పొలాన్ని అయితే అబ్జర్వ్ చేయడం జరిగింది. అసలు ఎట్లా ఉంది, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటని తెలుసుకుందాం. అలాగే హనుమాన్ కిషోర్ గారితో మాట్లాడి అసలు ఇది ఏంటి, ఎప్పుడు వాడుకోవాలి, ఇది ఎలా వాడుకుంటే రైతులకు మంచి రిజల్ట్ ఉంటుంది, అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రైతు వినయ్ గారితో మాట్లాడి అసలు ఇది ఎప్పుడు వాడారు, దీని రిజల్ట్ ఏంటనేది తెలుసుకుందాం. వినయ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వినయ్ గారు, ఇప్పుడు మీరు ఈ మెడిసిన్ వాడారు కదా, గత సంవత్సరం పంటలో వాడారు. అసలు ఎప్పుడు వాడారు, ఇది వాడటం వల్ల మీకు ఏం ప్రయోజనం కలిగింది, ఎలా వాడారు అసలు?
బాగుంది. నాకు మా ఊరు కేబుల్ అబ్బాయి అక్బర్ అని ఉండేవాడు అండి. తను లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ తెచ్చి కంటిన్యూషన్గా 2 months కంటిన్యూషన్గా స్ప్రే చేసేవాడు.
ఓకే.
మధ్యలో అవసరమైతే కెమికల్ తెగుళ్ళు సంబంధించి వాడేవాడు. నాకు చేను కొంచెం కింద పక్కన ఉండేది. దాన్ని అబ్జర్వ్ చేశాను నేను కూడా.
ఓకే.
2 నెలల పాటు వేరే మందు ఏది కొట్టలేదని చెప్పాడు. నాకైతే తెగుళ్ళ మందులు తప్ప వేరే స్ప్రేయింగ్ దోమకు కానీ నల్లికి కానీ వాటికి సంబంధించి ఏ మందులు స్ప్రే చేయలేదని చెప్పాడు.
ఓకే.
నేను దాన్ని ఆలోచించుకొని దాన్ని చూశాను. నేను కూడా దాన్ని ఆలోచించుకొని లాస్ట్ ఇయర్ నేను కూడా ఒకసారి ఒక స్ప్రే పూర్తిగా 160 లీటర్ల డ్రమ్లో కలుపుకున్న సార్ చెప్పారు నాకు హనుమంతరావు గారు.
ఓకే.
దాన్ని అలా కలుపుకొని దాన్ని ఒక 4 టైమ్స్కో 5 టైమ్స్కో స్ప్రేకి వచ్చేసింది 3 ఎకర్స్కి.
ఓకే. ఓకే.
దాన్ని స్ప్రే చేసుకున్నాను. నాకైతే కెమికల్ వాడినందుకు దీన్ని వాడినందుకు మంచిగానే అనిపించింది రిజల్ట్ అయితే. నాకైతే ఎఫెక్ట్ అయితే అనిపించలేదు. మంచి రిజల్ట్ అయితే మంచిగానే ఉంది, బాగుంది.
కెమికల్ కన్నా ఇది బాగుందా లేకపోతే ఇది?
కెమికల్ కంటే బాగుంది. కాకపోతే జనానికి ఎలా అనిపిస్తుంది అంటే కెమికల్ బాగుంది అనిపిస్తుంది తప్ప ఇది బాగుంది అనిపించదు.
దాని ఖర్చు ఎంత వస్తుంది, అది వాడితే దిగుబడి ఎంత వస్తుంది, ఇది వాడితే ఖర్చు ఎంత వస్తుంది, దిగుబడి ఎంత వస్తుంది,
నాకు దానికి దీనికి దిగుబడి కొంచెం ఎక్కువ అనిపించినా కొద్ది గొప్ప తేడాతో ఉన్నా కానీ ఖర్చు తగ్గుతుంది. నాకు మెయిన్ ఏంటంటే 25-30 వేలు పైన తేడా వచ్చింది నాకు.
ఎంత తేడా వచ్చింది ఖర్చు? ఓకే. ఇది ఎన్నిసార్లు వాడుకున్నారు మొత్తం మీద?
నేను 4-5 టైమ్స్ పూర్తి స్ప్రే చేసాను 3 ఎకర్స్కి. 4-5 టైమ్స్ స్ప్రే చేశాను.
ఓకే. ఎన్నాళ్ళు గ్యాప్ తోటి చేయాలి? మామూలుగా కెమికల్ అంటే 5 రోజులకు వారం రోజులకు చేస్తారు కదా. కాపు వచ్చిన దగ్గర నుంచి తామర పురుగు కానీ ఎఫెక్ట్ అయింది అంటే కనుక రెగ్యులర్గా చేయాలి. అప్పుడు ఎంత ఖర్చు వస్తుంది, ఇది ఎంత ఖర్చు వస్తుంది
ఖర్చు అనేది 400-500 లోపు పడుతుంది ఒక స్ప్రేకి ఎకరాకి.
ఎకరానికి?
అది వచ్చేసి కొడితే ఒక స్ప్రేకి 2000 3000 అవుతుంది కెమికల్ కొడితే.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మీరు వాడిన అబ్జర్వేషన్లో అయితే కనుక ఇది వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా ఖర్చు తగ్గించుకోవడం, తోటకి ఖర్చు తగ్గించుకోవడంలో నాకు తెలిసి వీటిని వాడినంత ఉత్తమం ఏదీ లేదు నాకు తెలిసినంత వరకు అయితే.
ఓకే. ఓకే. ఎన్ని రోజులు గ్యాప్ తోటి వాడేవాళ్ళు?
నేనైతే కెమికల్ కొడితేనేమో ఇది కొట్టిన తర్వాత 3 డేస్ వరకు దాన్ని కొట్టను, దాన్ని కొడితే దాన్ని కొట్టిన 3 డేస్ తర్వాత దీన్ని కొడతా.
ఉమ్, ఉమ్. ఓకే. ఇది ఒకసారి స్ప్రే చేస్తే మళ్ళీ ఇంకో స్ప్రే ఎన్ని రోజులు గ్యాప్ తోటి చేస్తారు?
కండిషన్ లాస్ట్ ఇయర్ అయితే 2 సార్లు కండిషన్ స్ప్రే చేసేదాన్ని.
ఉమ్, ఉమ్.
ఒకసారి రెండు స్ప్రేలు దీన్ని చేసి కెమికల్ ఒక స్ప్రే చేసా.
ఓకే. ఇప్పుడు మన వెనకాల మీ రైతులు, మీ ఫ్రెండ్సే కదా, మీ చుట్టుపక్కల రైతులు, వాళ్ళు వాడలేదు కానీ మీరు వాడిన పొలం చూసామన్నారు.
చుట్టుపక్కల.
ఒకసారి వాళ్ళు ఎలా ఏమంటారో చూద్దాం. మీరు ఎవరు చూశారు? ఎలా ఉంది పొలం చూశారు కదా?
అయితే ఇంతకుముందు అరకపోయాను ఆయనకి, అక్బర్ అన్నని సాయిబుల అబ్బాయి, దున్నటానికి కిరాయికి పోయినా.
ఉమ్, ఉమ్, ఉమ్. అరకండి దున్నటానికి వెళ్ళేవాళ్ళు. ఉమ్, ఉమ్, ఉమ్.
నాది ఒక ఎకరన్నర ఉంది. అయితే నేనే మామూలుగా ఈ మందులే వాడినా, కెమికల్ మందులు వాడినా.
ఉమ్, కెమికల్ మందులా?
ఆ అన్న మాత్రం ఈ రమ్ములో నానబోసి కొడుతున్నా అన్న, ఇట్లా అన్న అట్లా అన్న అంటాడు.
ఉమ్, ఉమ్,
నేను ఫస్ట్లో పెద్ద పట్టించుకోవాలా. మళ్ళీ తర్వాత మళ్ళీ అరకపోయినా, పర్వాలేదు అన్న బాగుంది, ఏంది ఏం మందు వాడుతున్నావు ఏందని అడిగిన.
ఉమ్, ఉమ్,
అడిగితే ఇట్లా వారం తర్వాత కొట్టాలన్నా, ఇట్లా నానబోయాలా రమ్ములో, మూత పెట్టాలా, రోజు ఒకసారి తిప్పాలన్నా అని చెప్పిండు.
ఉమ్, ఉమ్,
సరేలే అన్న అన్న. ఇక నేను అప్పటికే పాటలు బంద్ అయ్యే స్టేజీకి వచ్చింది.
ఉమ్,
ఇక పాటలు బంద్ అవుతుంది, ఫస్ట్ నుంచే మొదలు పెట్టాలన్నా, అవి కొన్ని ఈ కొన్ని వాడితే అర్థం కాదు అని చెప్పిండు ఆ అన్న.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు మొత్తం ఇది వాడిన పొలం ఎలా ఉంది, మీకు నచ్చిందా?
బాగుంది,
మందు కెమికల్ మందులు వాడిన కన్నా ఇది బెటరేనా?
అక్బర్ అన్నదే బాగుంది.
ఓకే. మీ పేరేంటి?
నా పేరు ఆటో జాని.
ఓకే. జానీ గారు, ఇప్పుడు మీరు గత సంవత్సరం ఈ పొలం, ఈయన వినయ్ గారి పొలం చూశారు కదా, ఎట్లా ఉంది ఈ మందులు వాడటం వల్ల?
చూసామండి.
ఉమ్,
వినయ్ గారు ఏం చేసిందంటే ఇట్లా మన టీవీ అక్బర్ అని అతని ద్వారాగా ఈ వినయ్ గారు తెప్పించాడు.
ఉమ్, ఉహు,
అక్బర్ గారే మాకు ఫస్ట్ పరిచయం మందులు, మాకెవరికి తెలియదు, నాకు తెలియదు, ఇతనికి కూడా తెలియదు.
ఉహు. ఓకే. ఓకే.
అతని ద్వారాగా సార్ వాళ్ళకి ఆన్లైన్లో మందులు తెప్పించారు.
ఓకే.
తెప్పించుకొని ఇంటికాడ ఒక రమ్ము పెట్టుకొని రమ్ములో ఊరబోసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ రోజున ఆలుగడ్డలు అదని అదని ఇంకేదో చేసి బెల్లం ఒక వారం రోజుల పాటు రమ్ములో ఊరబోసి ఆ 8వ రోజు స్ప్రేకి వెళ్ళారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అప్పటికల్లా బ్యాక్టీరియా తయారైంది, మందు పనితనం కూడా బాగుండదని 8వ రోజు వెళ్ళేది స్ప్రేకి.
ఉమ్. ఓకే. ఓకే.
ఇతను ఆడాడు.
ఉమ్.
అతని దాంట్లో నల్ల తామర పురుగులు కానీ ముడత కానీ తెల్లదోమ కానీ అయితే కనపడలే.
ఓకే.
బాగా రిజల్ట్ బాగుంది.
ఓకే.
ఇంగ్లీష్ మందులు వాడటం వల్ల ఏంటంటే ఒక ఎకరానికి వచ్చేసి 2,500 అవుతుంది ఖర్చు.
ఉమ్, ఉమ్.
దీనికైతే చాలా తక్కువలో అవుతుంది ఖర్చు.
ఓకే. మీరు ఈ సంవత్సరం మిర్చి చేశారా?
ఈసీఎన్ మందే సార్,
ఇప్పుడు దీంట్లో వాడుతున్నారు ఇవి?
ఇంకా వాడలేదు.
ఉమ్,
సారోళ్ళు తెప్పించి సారోళ్ళు పిలిపించా ఈరోజు.
ఉమ్, ఉమ్,
సారోళ్ళు ఏం చెప్పారంటే, సార్ మాకు వీడియో చేసి పెట్టమంటే, సార్ మాకైతే మీ పెద్ద చదువుకున్న వాళ్ళం కాదు, దీని గురించి నాకైతే తెలియదు, నేను ఏలుముద్ర గారిని, మీరు రాండి సార్ అంటే, సార్ నా రిక్వెస్ట్ ప్రకారం అంత దూరం నుంచి గుంటూరు నుంచి మన రైతుల కోసం అందరి కోసం వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి ఉత్త ఉత్త ఈ ప్రోడక్ట్ పట్టుకుని వచ్చిండు.
ఉమ్.
ఓకే. ఇప్పుడు మీరు ఇదే వాడుతున్నారు.
ఇదే కంపల్సరీగా వాడాలి.
ఓకే.
ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కూడా సారాలతోనే ఆ రమ్ములు కల్పించి ఎలా ఎలా వాడాలి, ఎన్ని రోజులకు వాడాలి, నేను ఈ రైతులందరూ వింటున్నారు కాబట్టి అందరికీ ఎక్స్పెక్ట్ చేయాలి, ఇలా వాడుకోవాలి, ఇలా వాడుకోవాలి.
ఓకే.
ఇంగ్లీష్ మందులకి పోకుండా పోవాలి మనం. రైతు బతకాలంటే ఫస్ట్ ఇలాంటి మందులు వాడుకోవాలి మనం.
ఓకే. ఇప్పుడు ఇది వాడితే పని చేయాలి, ముందు రేట్ పక్కన పెడితే పని చేస్తే రేపు దిగుబడి వస్తే రైతుకు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి.
పని చేస్తాం సార్, అతను వాడింది కాబట్టి వినయ్ కుమార్ పని చేస్తుంది. పని చేయబట్టి మనం కూడా వాడటానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు ఇంతమంది రైతులు కూడా.
ఓకే ఓకే, thanks అండి. ఇప్పుడు మనతో ఉన్నటువంటి హనుమాన్ కిషోర్ గారితో మనం గతంలో కూడా వీడియోస్ చేయడం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి మందుల కంటే కూడా ఇప్పుడైతే అప్గ్రేడ్ చేసి వీటిలో అయితే కనుక ప్రోబయోటిక్స్ కూడా మిక్స్ చేసి అయితే కనుక ఇవ్వటం వల్ల ఇంకా రిజల్ట్ బాగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అసలు ఇది ఎలా తయారు చేస్తున్నారు కానీ లేకపోతే ఇందులో ఏముంటుంది, అలాగే ఇది ఎలా వాడుకోవాలి అన్ని విషయాలు కూడా మనం హనుమాన్ కిషోర్ గారిని మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మనం గతంలో కూడా ఈ మిర్చికి తామర పురుగుకి మనం మెడిసిన్స్ మాట్లాడాము. వాటికన్నా ఇవి కొంచెం అడ్వాన్స్డ్ అని చెప్తున్నారు. అసలు ఏంటి వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి ముందుగా?
ఇంకా ఇంతకుముందు మనం బవేరియా, వర్టిసెలం, ఎన్ఐపిహెచ్ఎంఎల్ కల్చర్లు వాటిని డెవలప్ చేసి కల్చర్ ఫ్రీగా ఇచ్చి అవి బాగా తయారవ్వటానికి ఒక మీడియం మనం తయారు చేసి ఇచ్చేవాళ్ళం.
ఓకే.
మనం ప్రైస్ తీసుకునేది కూడా మీడియానికి, కల్చర్ ఎప్పుడు అమ్మటానికి లేదు.
ఓకే.
ఇప్పుడు ఏం చేసామంటే ఇప్పుడు కొన్ని ప్రోబయోటిక్స్ అంటారు, అంటే బవేరియా, వర్టిసెలం ఇవి కూడా ప్రోబయోటిక్స్ కింద వస్తుంది. ఇందులో చాలా రకాలు ఉంటాయి. వీటితో పాటు ఇంకొన్ని రకాల ప్రోబయోటిక్స్ యాడ్ చేయటం వల్ల ఇంకొంచెం నల్ల తామర పురుగు ఇంకొంచెం సమర్థవంతంగా దాని మీద పనిచేస్తుంది, గ్రోత్ కూడా ఉంటుంది.
ఓకే.
ఆ విధంగా కొంచెం అప్గ్రేడ్ చేసాం దీన్ని.
ఓకే. ఇది ఎప్పటి నుంచి వాడుకోవాలండి?
ఇది మీరు అసలు మొదటి నుంచి ఒకటి ఇప్పుడు ఒక నెల మొక్క కాడ నుంచి మీరు నిదానంగా స్ప్రే చేసుకుంటా పోతే అసలు అప్పుడు ఎకరానికి కేవలం 150-200 వస్తుంది. ఎందుకంటే అప్పుడు పంపుకు 1 లీటరే చాలు. ఈ స్టేజ్ వచ్చింది అనుకోండి, ఇది 40 రోజుల తోట, ఈ టైం అప్పుడు 1 లీటర్న్నర 2 లీటర్లు.
ఓకే.
ఇంకా బాగా ముదిరిపోయి కొంతమంది సడన్గా ఒకే పూతలో 30-40 పురుగులు అయిన దాకా అప్పుడు వస్తారు.
ఓకే.
వాళ్ళకంటే కొంచెం డోస్ కావాలి, దాదాపు 3 లీటర్లు 4 లీటర్ల దాకా రిఫర్ చేస్తాం ట్యాంక్కి, 20 లీటర్ల ట్యాంక్కి.
ట్యాంక్కి. ఓకే సార్, ఇప్పుడు మొత్తం ఒక ఎకరం పొలానికి ఈ కల్చర్ కానీ లేకపోతే అసలు ఇదేంటి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎంత ప్రైస్ పడుతుంది, ఏ విధంగా వాడుకోవాలి, కొంచెం వివరంగా చెప్పండి.
ఇది వచ్చేసి ప్రోబయోటిక్ పౌడర్ అన్నమాట. ఇది కల్చర్స్.
ఓకే.
ఇవి రెండింటిని కలిపి 50 లీటర్ల నీళ్ళల్లో డెవలప్ చేసుకోవాలి.
అంటే ఈ ప్యాకెట్, ఈ డాట్లు. ఓకే.
కలిపి ఒక 50 లీటర్ల నీళ్ళు తీసుకొని ఒక అర కేజీ మాత్రమే బెల్లం, ఎక్కువ కూడా వేయకూడదు.
ఓకే. ఓకే.
అలాగే ఇప్పుడు కొత్త పద్ధతిలో కొన్ని ప్రోబయోటిక్స్ కలుపుతున్నాం కాబట్టి ఆలుగడ్డను ఒక అర కేజీ తీసుకొని దాన్ని ఉడకబెట్టి మిక్సీ చేసి అందుట్లో పోసేసి వీటిని కూడా కలిపేసి చేసుకుంటే ఇంకా బాగా తయారవుతుంది.
ఓకే. అంటే ఆలుగడ్డ అనేది ఆప్షన్, పెట్టాలని వేసుకోవాలంటే వేసుకోవచ్చు, better.
ఆప్షన్ వేసుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంది, మేము అది గమనించాం.
Okay okay okay
బెల్లం అనేది మొదటి నుంచి చూస్తున్నాం. బెల్లం ఓవర్ కూడా చేయకూడదు, ఒక హాఫ్ కేజీ హైయెస్ట్.
okay. Half KG మాత్రం వేసుకోవాలి.
ఇందుట్లో ఆలుగడ్డ కూడా పావు కేజీ వరకే. ఎక్కువైతే ఏమన్నా తొందరగా తయారవుద్ది, బాగా లేటుగా తయారవుద్ది.
ఓకే. బాగా ఉడకపెట్టాలండి మెత్తగా.
మరి అంత జస్ట్ ఒక బ్రిడ్జ్లో వచ్చే అంత కుక్కర్లు అయితే పెట్టేసి తీసి జ్యూస్లా చేసేసి ఇందుట్లో పోసేసి చేస్తే చాలా బాగుంటుంది రిజల్ట్.
ఓకే. అయితే ఇప్పుడు ఇది మీరు 50 లీటర్ల నీటిలో ఈ మందులో ఇవన్నీ కలిపేసుకుంటే ఎన్ని రోజులు ఉంచుకోవాలి అది?
అది 5 రోజులకి పర్మెంటేషన్ అవుతుంది. 5 రోజుల నుంచి 20 రోజులు 15 రోజుల మధ్యలో అవ చేయాలి.
ఓకే.
ఎందుకంటే అంతమించి ఇప్పుడు రైతులకి ఇది డ్రమ్ములు చేసే విధానం చెప్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు ఉంటే దాంట్లో కంటామినేషన్ వచ్చేస్తుంది, వచ్చేసి మళ్ళీ ఇది పాడవుద్ది.
ఓకే. ఓకే.
ఇది పాడయ్యే లోపలనే
అయితే ఒకటండి, డ్రమ్ములో తయారు చేసుకున్న తర్వాత, డ్రమ్ములో తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు అన్నారే వాటర్ బాటిల్, దాంట్లో పోసుకోవచ్చు కదా.
పోసుకోవచ్చు.
అయితే
మీరు అన్ని క్యాన్లలో పెట్టేసి మూతలు పెట్టుకున్నారనుకోండి, అప్పటి నుంచి ఇంకా 2 నెలలు దాకా పాడవదు.
మూతలు పెట్టుకుంటే బాగుంటుందిగా. అదే ఆ విధానం చేసుకోవచ్చు,
అట్ట చేసుకోవచ్చు,
ఆ 50 లీటర్లు మీరు జాగ్రత్త చేసుకుంటే పాడవదు అంతే కదా.
జాగ్రత్త చేసుకొని వాటిలో
పాడవదు.
జనరల్గా ఏంటంటే పొలంలో పెడతారు కాబట్టి ఎంతవరకు జాగ్రత్తగా ఉంచుతారో చెప్పలేము.
పోసుకుంటే.
ఎప్పటికైనా అప్పుడు తెచ్చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు, మీకు బరువు తగ్గుద్ది.
ఏంటంటే చెట్టు కింద పెట్టానుకో, ఒకవేళ మా ఇప్పుడు కాకే ఉంది, రెట్టేసిద్ది.
అందు కంపల్సరీగా పాలిథిన్ కవరే కట్టాలి. గాలే పోనంత టైట్గా కట్టండి, దానికి గాలి కావాలి, దాని అంతటా అది తీసుకునిద్ది. కానీ ఇదే బయట నుంచి కంటామినేషన్, దుమ్ము ధూళి ఎక్కువైపోతే ఇది తయారయ్యే లోపల అది తయారై పాడవుతుంది. అందుకే కొంత రైతులు దీంట్లో
ఇప్పుడు డ్రమ్ములకి మూతలు ఉన్నాయండి, ఆ మూతలు పెట్టుకుంటే బాయ్.
మూతలు అవి మరీ మంచిది. మీరు ఇంకా ఈ 200 లీటర్లు ఈ సెకండ్ హ్యాండ్ డ్రమ్ములు తెచ్చుకోవడం, 200 లీటర్లు సింటెక్స్ ట్యాంక్ ఈ కంపెనీ ఉంటాయి కదా, ఆ కొత్తది కనుక తెచ్చుకొని చేస్తే మీకు నెల రోజులైనా పాడవదు.
మూతలు ఉంటాయిగా.
పైన మూత ఉంటుంది దానికి
కాదండి, కెమికల్ డ్రమ్ములు ఉంటాయి
1000 లీటర్లు అలా పెద్ద అయ్యానా
100 లీటర్లు, 200 లీటర్లు డ్రమ్ములు ఉంటాయి.
200 లీటర్ది.
అవి చెప్పైతే కాదు, ఎందుకంటే అవి ఒక అందుట్లో ఏ కెమికల్ వస్తుందో తెలియదు.
అవి వద్దా?
కొన్ని కెమికల్స్ దీనికి వాసన తగలగానే ఇవి తయారవ్వు.
అవి కొన్ని ఇప్పుడు నా దగ్గర 3 సంవత్సరాల నుంచి వాడిని ఉన్నాయి అన్నాయి.
అలా బాగా పాతబడ్డవి అయితే వాడుకోవచ్చు, అలాంటివి వాడుకోవచ్చు.
వాటర్ బట్టి వాడి వాడి ఉన్నాయి. వాటిని పెట్టుకో, అలాంటి వాడుకో.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ ప్యాకెట్ ఈ బాటిల్ కలిపితే 4-5 రోజులకి 50 లీటర్లు మందు తయారవుతుంది.
అవి మందు తయారవుతుంది.
దాన్ని మనం ఏం చేయాలి?
దాన్ని ఈ పొలం యొక్క వయసు స్టేజ్ని బట్టి ఒక నెల రోజుల లోపు అయితే 1.5 లీటర్లు, 20 లీటర్లకి 1.5 లీటర్లు.
ఒక ట్యాంక్కి 20 లీటర్ల ట్యాంక్కి తైవాన్ స్ప్రే పంపు.
నెల నుంచి 2 నెలల మధ్యలో అయితే 2, 2.5 లీటర్లు, 3 నెలలు దాటితే 3 లీటర్లు. 3 లీటర్లు హైయెస్ట్ డోస్ సరిపోద్ది.
ఓకే. ఓకే.
ఇక సడన్గా కొంతమంది అప్పటికప్పుడు నల్ల తామర పురుగు వచ్చి కొత్తగా అప్పటికప్పుడు తీసుకుంటారు. వాళ్ళు ఒకేసారి 4 లీటర్లు కనుక వేసి కొడితే మీకు 40-50 పురుగులు ఉన్నా కానీ 2-3కి వచ్చేస్తాయి.
ఓకే.
అలానే అప్పటి వరకు డ్యామేజ్ చేసి మనం రికవర్ చేయం, కానీ నల్ల తామర పురుగు అయితే పోతుంది.
ఓకే.
అది
అయితే చిన్న మొక్క ఉన్నప్పుడు ఏంటంటే తక్కువ కాబట్టి ఒకసారి ఒక 1500 రూపాయలు పెట్టి తీసుకుంటే కనుక దాదాపు 4-5 ఎకరాలకు వస్తుంది.
6-7 ఎకరాలకు వస్తుంది.
6-7 ఎకరాలకు.
ఒక 1500కి 6-7 ఎకరాలు వస్తుంది.
ఓకే. అది 3 లీటర్లు అంటే పెద్ద తోట అయిన తర్వాత అయితే కనుక 2.5-3 ఎకరాల వరకు వస్తుంది.
హైయెస్ట్ మీకు 3 ఎకరాలకి హైయెస్ట్కి వస్తుంది. అంటే అప్పటికైనా కూడా హైయెస్ట్ డోసు హైయెస్ట్ ఎత్తులో ఉన్న తోటకి కొట్టినా కూడా ఎకరానికి 450, 500.
ఒకసారి స్ప్రే చేస్తే సరిపోద్దా లేకపోతే ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటా?
ప్రతి మీరు దీని విధానంలో మనకి ఈ రైతులు కూడా కొంతమందిని ఏం చేస్తారంటే ఇది ఒకసారి అదొకసారి కొడుతున్నారు. అలా కాకుండా 2 సార్లు ఇది స్ప్రే చేసుకొని ఒకసారి కెమికల్కి వెళ్ళండి. మ్యాక్సిమం ఆర్గానిక్లో చేద్దాం, అది కాన్సెప్ట్.
ఓకే.
అలాగైనా చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఎన్నాళ్ళు గ్యాప్ తోటి ఇది ఎన్నాళ్ళు కంట్రోల్ చేస్తుంది తామర పురుగు?
దాదాపు వారం పైన చేస్తుంది.
ఓకే.
మీరు ఒక 3 సార్లు కంటిన్యూగా స్ప్రే చేసిన తోట అనుకోండి, 10 రోజుల దాకా మీకు నల్ల తామర పురుగు అసలు కనపడదు.
ఓకే.
మళ్ళీ ఎక్కడన్నా 1-2 కనపడి మళ్ళీ చేసేసుకుంటే మళ్ళీ వారం దాకా ఏం కాదు.
ఇది స్ప్రే చేస్తే మొత్తం అసలు ఏమేమి కంట్రోల్ చేస్తుంది?
మీకు నల్ల తామర పురుగు కంట్రోల్ చేసే మందు ఇవ్వాలేదని ఉంటే అది చివరికి లద్దె పురుగునైనా చంపగలదు. ఇది లద్దె పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, అసలు దీనికి క్యూర్ కానీ పురుగు అంటే ఇక లేదు. ఎందుకంటే నల్ల తామర పురుగు మీద పనిచేస్తే అన్నిటికీ చేసినట్టే.
ఓకే.
అది
ఇక్కడ నల్ల తామర పురుగే మెయిన్ అంటారు.
మెయిన్ అదే. అసలు దానికి పనిచేస్తే అన్ని మిగతా అన్ని తెల్లదోమ పచ్చదోమ దీని వాసన వెళ్తేనే చేస్తాయి.
ఓకే.
చాలా చిన్న వ్యవహారం వాటి దీని ముందు ఆ చిన్న వ్యవహారం అవి.
ఓకే, thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా, హనుమాన్ కిషోర్ గారు ఇస్తున్నటువంటి ప్రోబయోటిక్స్ కనుక వాడుకుంటే కనుక ఖర్చు తగ్గుతుంది, దిగుబడి కూడా మంచి రెండింటితో పాటు కెమికల్తో పాటు వస్తుందని చెప్పేసి వాడినటువంటి రైతులు అయితే చెప్తున్నారు. అలాగే వాడుకునే విధానం మొత్తం కూడా మీకు హనుమాన్ కిషోర్ గారు చెప్పారు కదా. ఒకవేళ ఏమైనా అర్థమైపోయినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసినట్టు కనుక ఇది వాడుకునే విధానం ఏంటి, దీని ప్రైస్ ఏంటి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఒక ప్యాకెట్ ఒక బాటిల్ అయితే కనుక 1500 రూపాయలు పడుతుంది. బాగా ఎక్కువ మంచి డోసేజ్ ఎక్కువ డోసేజ్ ఇచ్చినా సరే 3 ఎకరాల వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు 1500 పెట్టి. లేదా చిన్న మొక్క అప్పుడైతే కనుక దాదాపుగా 6 ఎకరాల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అని చెప్పేసి హనుమాన్ కిషోర్ గారు చెప్తున్నారు. అంటే చిన్న మొక్కగా ఉన్నప్పుడు అయితే కనుక ఎకరానికి కేవలం 200-300 రూపాయలు మాత్రమే పడుతుంది. బాగా పెద్ద మొక్క అయిన తర్వాత మంచి హైయెస్ట్ డోస్ పెట్టుకున్నా సరే ఎకరానికి 500 రూపాయలు అయితే అయిపోతుంది. కెమికల్ అయితే కనుక 2000-3000 కూడా అవుతుందని చెప్పేసి వాడుతున్నటువంటి రైతులు అయితే చెప్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.